ఏమైంది మొద్దబ్బాయికి? ఓ చోట కుదురుగా ఉండడేంది? మొన్నే కదా కారు దిగి కాంగ్రెస్లోకి లగెత్తుకెళ్ళే, 4 రోజులకే మనసు మనసులో లేదంట. మళ్ళీ పాత దోస్తులతో సిట్టింగ్ వేసే. ఇప్పుడేమో మళ్ళీ మంత్రి వస్తే కూర్చోబెట్టి ముచ్చట్లు చెప్పబట్టే. కష్టమో నష్టమో ఓ మాట మీద ఉండాలి గాని ఏందిది యాడా సూడ్ల అంటున్నారు నడిగడ్డ జనం. దాగుడు మూతల దండాకోర్ అన్నట్టే ఉంది ఆ ఎమ్మెల్యే వ్యవహారం. ఇంతకీ ఆయన ఇప్పుడు ఏ పార్టీ అంటే క్వశ్చన్ మార్క్ ఫేసులు పెడుతున్నారు పబ్లిక్.
కాంగ్రెస్లోకొచ్చారా? BRSతో ఉన్నారా? గద్వాలలో గందరగోళం. గెలిచిన పార్టీలో ఉన్నారా? అధికార పార్టీలో చేరారా? వెళ్లి తిరిగొచ్చారా? మళ్లీ వెళ్తారా? ఉండిపోతారా? ముద్దబ్బాయి అంటూ జనం ముద్దుగా పిలుచుకునే ఆ ఎమ్మెల్యే చుట్టూ ఎన్ని ట్విస్టులో. 2 రోజుల క్రితం బీఆర్ఎస్ నేతలను కలిసి చేరికల రాజకీయాలను షేక్ చేసిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మళ్లీ రూట్ మార్చినట్లు కనిపిస్తోంది. తాజాగా గద్వాల ఎమ్మెల్యేతో ఉమ్మడి జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు భేటీ మరోసారి నడిగడ్డ పాలిటిక్స్ కి హీటెక్కిస్తోంది. అల్పాహార విందుతో అంతా సెట్ అయినట్లేనని అనుచరులు చెబుతున్నా ఆ విషయం చెప్పాల్సిన ఆయన మాత్రం ఇంకా నోరు విప్పడం లేదు. గద్వాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరడమే ఓ సంచలనమైతే 2 రోజుల క్రితం యూటర్న్ తీసుకుని ఊసరవెల్లులను కూడా ఆశ్చర్యపరిచారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు ఆ పార్టీ ఎమ్మెల్యేలను బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కలవడం సంచలనం రేపింది. తాను బీఆర్ఎస్లో కొనసాగుతానని గద్వాల ఎమ్మెల్యే వారికి చెప్పినట్లు వార్తలొచ్చాయి. దీంతో అలర్ట్ అయిన కాంగ్రెస్ నాయకత్వం ఆయన్ని బుజ్జగించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసింది. మొదటి నుంచి మంచి సంబంధాలున్న జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు రంగంలోకి దిగారు. అల్పాహార విందు పేరుతో ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నివాసానికి చేరుకుని ఆయనతో చర్చించారు. పార్టీ మార్పు ప్రచారంపై బండ్లను అడిగి అన్ని విషయాలు మాట్లాడారు. భేటీ సందర్భంగా పలు కీలక అంశాలను మంత్రి జూపల్లి దృష్టికి తీసుకువెళ్లారట గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఇందులో రాజకీయ సమస్యలతో పాటు నియోజకవర్గ అభివృద్ధిపై హామీ కోరినట్లు తెలిసింది. తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కలవడం వెనుక ఉన్న అసంతృప్తిని మంత్రి జూపల్లితో షేర్ చేసుకున్నారట ఎమ్మెల్యే బండ్ల. ముఖ్యంగా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుంచి తనకు ఏ మాత్రం సహకారం అందడం లేదని ఎమ్మెల్యే మంత్రికి చెప్పినట్లు సమాచారం. అలాగే తన ఎన్నికల అఫిడవిట్పై హస్తం పార్టీలోనే ఉన్న ప్రత్యర్థి నియోజకవర్గ ఇన్ఛార్జి సరితా తిరుపతయ్య కోర్టుని ఆశ్రయించిన అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించారట. పార్టీ కార్యకర్తలు, నాయకులు తనతో కలిసి రాకుండా సరిత అడ్డుపడుతున్నారని జూపల్లికి ఫిర్యాదు చేసినట్లు ఎమ్మెల్యే అనుచరులు చెబుతున్నారు. నియోజకవర్గంలో ఆమె ఆధిపత్య ధోరణికి అడ్డుకట్ట వెయ్యకపోతే తాను పార్టీలో చేరి కూడా ప్రయోజనం ఉండదన్నారట బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. పార్టీ మారినందుకు నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటూ పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులపై సహకారం అందించాలని ఎమ్మెల్యే బండ్ల కోరారు. ముఖ్యంగా రేలంపాడు రిజర్వాయర్ని పూర్తి చేయడంతో పాటు సామర్థ్యం పెంపుపై నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని అధికార పార్టీలోకి వచ్చారని, అన్ని రంగాల్లో గద్వాలకు సముచిత స్థానం కల్పించాలని మంత్రి ముందు కోర్కెల చిట్టా విప్పారట ఎమ్మెల్యే బండ్ల.
బండ్ల చెప్పిన అంశాలన్నీ సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని జూపల్లి ఎమ్మెల్యేకు హామీ ఇచ్చినట్లు తెలిసింది. అందులో భాగంగానే ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని హైదరాబాద్కి వెంటబెట్టుకుని వెళ్లారు మంత్రి జూపల్లి. మంత్రి సయోధ్యకొచ్చినా, అధినాయకత్వం హామీ ఇచ్చినా గద్వాల ఎమ్మెల్యే వ్యవహారం ఇప్పట్లో కొలిక్కి వచ్చే అవకాశం లేదని నియోజకవర్గంలో చర్చ నడుస్తోంది. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అఫిడవిట్పై న్యాయస్థానాన్ని ఆశ్రయించిన సరితా తిరుపతయ్య వెనక్కి తగ్గేదే లేదంటున్నారు. అలాగే ఎమ్మెల్యేతో కలిసి పనిచేసేది లేదని ఖచ్చితంగా ఉన్నారట సరిత. ఎమ్మెల్యే పార్టీలో చేరిన సమయంలోనూ ఆమె ఫ్రేమ్లో లేరు. ఆ తర్వాత కూడా ఇద్దరూ ఎక్కడా కలిసి కనిపించలేదు. మొదట్నుంచి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేరికను తీవ్రంగా వ్యతిరేకించిన సరితా తిరుపతయ్య ఇప్పటికీ అదే ధోరణితో ఉన్నారు. ఇప్పుడు ఆమె వ్యతిరేకతే కాంగ్రెస్లో కొనసాగేందుకు ఎమ్మెల్యే బండ్లకు పెద్ద అవరోధంగా మారిందంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి హామీపైనే గద్వాల ఎమ్మెల్యే వ్యవహారం తేలనుంది. ఆయన లేవనెత్తిన అంశాలన్నిటికీ పరిష్కారం లభిస్తే ఒక లెక్క, లేకపోతే మరో లెక్క అన్నట్లుంది పరిస్థితి. అందుకే 2 రోజుల నుంచి ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మౌనం వీడటం లేదు. పూర్తి క్లారిటీ వస్తేనే ఆయన ఏ పార్టీలో ఉన్నారో, ఎందుకున్నారో చెప్పే అవకాశం ఉంది. దీంతో కాంగ్రెస్ నాయకత్వం ఆయన విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఉత్కంఠగా మారింది. అయితే ఎమ్మెల్యేకున్న హామీలను బట్టే జడ్పీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్య భవితవ్యం కూడా తేలనుంది. ఆ ఇద్దరి మధ్య సయోధ్య కుదరకపోతే ఒకే పార్టీలో కొనసాగడం కష్టమంటోంది కేడర్. తాత్కాలిక నిర్ణయాలు, బుజ్జగింపులతో సరిపెడితే మాత్రం పరిస్థితి మళ్లీ మొదటికి రావడం ఖాయం.